Gajularamaram ఈ పేరు వినగానే గుర్తొచ్చేది ఆ మహాశక్తి చిట్టారమ్మ తల్లి. 50 ఏళ్ల క్రితం స్థానిక యువకుల కృషి ఫలితంగా వెలిసిన ఆలయం ఇది. కోరిన కోరికలు తీర్చే చిట్టారమ్మ తల్లి భక్తుల కష్టాలను తీర్చే గ్రామ దేవతగా ప్రసిద్ధి చెందింది. పుష్యమాసంలో లక్షలాది మంది భక్తులతో కలకలలాడే వైభవమైన చిత్తారమ్మ జాతర. ఈ ఆలయంలో 3 ఉపాలయాలు ఉన్నాయి. సర్పదోషాలను నివారించే నాగదేవతాలయం, మరియు ఎల్లమ్మ పోచమ్మ దేవాలయాలు ఇక్కడ దర్శనమిస్తారు. ఈ ఆలయం వెనుక ఉన్న పూర్తి చరిత్ర, జాతర వైభవం మరియు ఇతర విశేషాల గురించి తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. హే హాయ్ హలో నమస్తే, నేను మీ Kishore Bingi. Welcome to the my channel Kishor Bingi Vlogs. Kukatpally నుండి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. ఉప్పల్ నుండి వస్తే సికింద్రాబాద్ బాల్నగర్ మీదుగా 26 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. స్థానికులు చెప్పే కథనం ప్రకారం ఈ ఆలయం దాదాపు 1976 సంవత్సరంలో అమ్మవారు స్వయంభుగా వెలిశారు. అప్పటి నుండి గాజులరామారం గ్రామ దేవతగా కొలిచేవారు. పూర్వం ఈ ప్రాంతమంతా చిన్న పల్లెటూరుగా ఉండేది. ఒకప్పుడు ఇక్కడ నివసించే కొందరు వ్యక్తులకు అమ్మవారు కలలో కనిపించి తాను ఇక్కడ స్వయంభుగా ఉన్నానని, తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. దాంతో గ్రామ ప్రజలందరూ కలిసి ఇక్కడ ఉన్న స్వయంభుగా వెలిసిన అమ్మవారి విగ్రహాన్ని చిన్న ఆలయంగా నిర్మించారు. ఆ తరువాత క్రమంగా భక్తుల సంఖ్య పెరగడం, వారి కోరికలు తీరడంతో ఈ చిన్న ఆలయం ఒక పెద్ద దేవాలయంగా రూపాంతరం చెందింది. ఎదురుగా కనిపిస్తుంది కళ్యాణ మండపం. జాతర సమయంలో అమ్మవారి కళ్యాణోత్సవం ఇక్కడే జరిపిస్తారు. మిగతా టైంలో భక్తులకి ఫంక్షన్స్ చేసుకోవడానికి రెంట్కి ఇస్తుంటారు. ఇక్కడ చాలా విశాలమైన ప్లేస్ ఉంది. ఆదివారం రోజు భక్తులు మొక్కులు చెల్లించడానికి వస్తుంటారు. చిట్టారమ్మ తల్లిగా పేరు రావడానికి కారణం ఈ ప్రాంతంలోని ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి జీవించేవారు. పంటలు బాగా పండాలని, పశువుల సంపద వృద్ధి చెందాలని, గ్రామానికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి పూజలు చేసేవారు. వారి కోరికలు తీర్చడంలో, గ్రామ ప్రజలను ఆపదల నుంచి కాపాడటంలో అమ్మవారు చిత్తశుద్ధితో వ్యవహరించేవారని, అందుకే అమ్మవారిని చిట్టారమ్మ అని పిలవడం మొదలుపెట్టారని చెప్తున్నారు. ఈ చిట్టారమ్మ ప్రధాన ఆలయంతో పాటు ఈ ప్రాంగణంలో భక్తులు పూజించే 3 ముఖ్యమైన ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఒకటి పోచమ్మ తల్లి ఆలయం. పోచమ్మను గ్రామ రక్షకురాలిగా పూజిస్తారు. పూర్వం గ్రామాల్లో వ్యాధులు, మహమ్మారులు వచ్చినప్పుడు ప్రజలు పోచమ్మ తల్లిని ప్రార్థించేవారు.
ఎల్లమ్మ తల్లి ఆలయం. ఎల్లమ్మను స్త్రీల రక్షక దేవతగా భావిస్తారు. ఆ తల్లిని పంటలు, కుటుంబ సుఖశాంతి, ఆడబిడ్డల ఆరోగ్యం, ప్రసవ సమస్యల పరిష్కారం కోసం మొక్కుతుంటారు. నాగదేవత ఆలయం. భక్తులు నాగదేవతను మొక్కడం ద్వారా సంతాన సమస్యలు తొలగుతాయని, పంటలు పుష్కలంగా పండుతాయని మరియు సర్పదోషం, నాగదోషం సమస్యలు తొలగిపోతాయని నమ్ముతుంటారు. 1980 సంవత్సరంలో కొంతమంది దాతలు కలిసి ఇప్పుడు ఉన్న అమ్మవారిని చేయించి స్వయంభుగా వెలిసిన అమ్మవారి ముందు ప్రతిష్ఠించి పూజలు జరిపిస్తున్నారు. ప్రతి ఆదివారం రోజు మొక్కు చెల్లింపులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఉదయం పంచామృతాభిషేకం మరియు నక్షత్ర హారతి ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కుంకుమార్చనలు, విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ ఆలయంలో దేవీ నవరాత్రులు కూడా ఘనంగా జరుగుతాయి. పుష్యమాసంలో సంక్రాంతి వచ్చే మొదటి ఆదివారం రోజు జాతర జరుగుతుంది. జాతర సమయంలోనే కోరుకున్న కోరికలు నెరవేరిన వారు మొక్కులు చెల్లిస్తుంటారు. ముఖ్యంగా జాతర సమయంలోనే అమ్మవారికి ఓడిబియ్యం సమర్పిస్తుంటారు. మన తెలంగాణ సాంప్రదాయంలో ఓడిబియ్యం అనేది చాలా విశిష్టతమైనది. అందుకే జాతర సమయంలోనే ఓడిబియ్యం సమర్పిస్తుంటారు. ఆషాఢ మాసంలో చివరి ఆదివారం రోజున అమ్మవారికి శాకాంబరి అలంకరణ జరుగుతుంది. అమ్మవారికి అన్ని రకాల కూరగాయలతో అలంకరణ చేస్తారు. ఆ తరువాత ఆ కూరగాయలని వచ్చిన భక్తులందరికీ పంచుతారు. ఈ చిత్తారమ్మ తల్లి కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తుందని 41 ప్రదక్షిణలు చేసి మనసులో ఉన్న తీరని కోరికను ముడుపు కట్టి భక్తితో కోరుకుంటే ఎలాంటి మొండి కోరికైనా నెరవేరుస్తుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నవారు, పాస్పోర్ట్ రానివారు, సంతానం లేనివారు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వచ్చి ముడుపులు కడుతుంటారు.
I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి దేవాలయాలని అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ అండ్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.